Sesicala. తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత నెచ్చలిగా ఆ రాష్ట రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు ఒక దశలో జయలలితను మించి అధికార కేంద్రంగా మారి చక్రం తిప్పారు జయలలిత మరణం తర్వాత జరిగిన పరిణామాలతో తమిళనాడు రాజకీయాల్లో శశికళ ప్రభావం తగ్గింది శాసనసభ ఎన్నికల్లో అన్నా డీఎంకే ఓటమి పళనిస్వామి పన్నీర్ సెల్వం మధ్య అభిప్రాయ భేదాల నేపథ్యంలో శశికళ కీలక నిర్ణయం తీసుకున్నారు అమ్మ పాలనను తెచ్చేందుకు తిరిగి వస్తున్నానంటూ శశికళ చేసిన ప్రకటన ఇప్పుడు తమిళనాడు రాజకీయాల్లో కలకలం రేపుతోంది జయలలిత నెచ్చలి శశికళ మళ్లీ రాజకీయాల్లో కీలకం కానున్నారా అన్నాడీఎంకే పగ్గాలు చేపట్టి పార్టీని బలోపేతం చేయనున్నారా గాడ్ మదర్ గా మారేందుకు పక్కా వ్యూహరచన చేస్తున్నారా మళ్లీ అమ్మ పాలన నినాదంతో ప్రజల్లోకి వెళ్లనున్నారా ఈ ప్రశ్నలకు అవుననే సమాధానం వస్తోంది తాజాగా శశికళ చేసిన వ్యాఖ్యలు తమిళ రాజకీయాల్లో సంచలనం రేపుతున్నాయి తాజాగా జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తమిళనాడులో అన్నాడీఎంకే ఘోర పరాభవాన్ని ఎదుర్కొంది లోక్సభ ఎన్నికల్లో అన్నాడీఎంకే పతనంతో ఇక ఆ పార్టీ పనైపోయిందన్న ఊహాగానాలు చెలరేగాయి ఈ నేపథ్యంలో తమిళనాడు దివంగత ముఖ్యమంత్రి జయలలిత నెచ్చెలి శశికళ స్పందించారు అన్నాడీఎంకే పన అయిపోలేదని స్పష్టం చేశారు పార్టీలోకి తన ప్రవేశం ప్రారంభమైందని రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొంది అమ్మ పాలనను తిరిగి తీసుకొస్తామంటూ ఆమె కీలక ప్రకటన చేశారు ప్రతిపక్ష నాయకుడి హోదాలో ఎడప్పాడి కె పళనిస్వామి ప్రభుత్వాన్ని నిలదీయలేకపోతున్నారని శశికళ ఆరోపించారు ఇకపై తానే అధికార పక్షాన్ని ప్రశ్నిస్తానని కూడా చెప్పారు తాను తిరిగి రాజకీయాల్లో పార్టీలో ప్రవేశించేందుకు సమయం ఆసన్నమైందని కార్యకర్తలతో జరిగిన సమావేశంలో శశికళ వ్యాఖ్యానించారు పార్టీని ఏకతాటిపైకి తెచ్చేందుకు కృషి చేస్తున్నానని తెలిపారు ఎవరూ నిరాశ చెందాల్సిన అవసరం లేదన్నారు తమిళ ప్రజలు తమతోనే ఉన్నారని తాను కూడా చాలా నమ్మకంతో ఉన్నానని తాను ఇప్పటి వరకు చెబుతూ వచ్చిన సమయం వచ్చేసిందని శశికళ కీలక వ్యాఖ్యలు చేశారు త్వరలోనే తాను రాష్ట్ర వ్యాప్త పర్యటన చేపట్టి డీఎంకే పాలనను ఎండగడతానని శశికళ చెప్పారు లోక్సభ ఎన్నికల్లో అన్నా డీఎంకే ఒక్కచోట కూడా నెగ్గకపోవడంపై విచారం వ్యక్తం చేశారు కొన్ని స్థానాల్లో డిపాజిట్లు కూడా దక్కలేదని వాపోయారు త్వరలో అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి పార్టీకి పూర్వ వైభవం తీసుకొస్తారని ధీమా వ్యక్తం చేశారు తద్వారా అధికారాన్ని సొంతం చేసుకుంటామని పేర్కొన్నారు జయలలిత మరణానంతరం జరిగిన ప్రతి ఎన్నికల్లోనూ హన్నా డీఎంకే వరుస ఓటములు ఎదుర్కొంది ఈ తరుణంలో శశికళ పేరు ప్రధానంగా వినిపిస్తోంది జయలలిత మరణం తర్వాత చోటు చేసుకున్న పరిణామాల్లో పార్టీకి దూరమైన ఆమె సమీప బంధువు టీటీవీ దినకరణంతో కలిసి అమ్మ మక్కళ్ళు మున్నేట్ర కజుగం పార్టీని స్థాపించారు ఈ నేపథ్యంలో శశికళ తిరిగి పార్టీలో చేరితే తప్ప అన్నాడీఎంకే విజయం సాధించడం సాధ్యం కాదని కార్యకర్తలు భావిస్తున్నట్లు తెలుస్తోంది